Welcome to K R G YouTube channel. నా పేరు కల్లెం రాజేందర్ గౌడ్. నేను గత ఐదు సంవత్సరాల డైరెక్ట్ సెల్లింగ్ ఎక్స్పీరియన్స్ తోటి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా వింటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారం లోపల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు. ఈరోజు నేను చేస్తున్నటువంటి ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి, డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కాబట్టి పాయింట్ టు పాయింట్ నేను చెప్తున్నటువంటి విషయాలను మీరు నోట్ చేసుకొని గిట మీరు పాటించగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఈ బిజినెస్ లోపల సక్సెస్ కావచ్చు. ఈరోజు నేను చేస్తున్నటువంటి వీడియో కొత్త సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరులో డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారంలో సక్సెస్ కావాలి అంటే చేయవలసినటువంటి ఎనిమిది ముఖ్యమైనటువంటి పనులు నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. కాబట్టి ప్రతి పాయింట్ మీరు నోట్ చేసుకొని సక్సెస్ అవుతారని చెప్పి నేను కోరుకుంటూ ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. మొదటి పని ఇక్కడ ఏం లేదు, సక్సెస్ కావాలంటే ఫస్ట్ చేయవలసినటువంటి మొదటి పని ఏంటంటే గోల్ సెట్ చేసుకోవడం. అంటే లక్ష్యాలను సెట్ చేసుకోగలిగినప్పుడు ఈ యొక్క బిజినెస్లో సక్సెస్ కావచ్చు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కాకుండా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల మీరు ఎక్కువ అంటే సక్సెస్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ గోల్ అనేది ఖచ్చితంగా సెట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మరి ఏం సెట్ చేసుకుంటారంటే మీరు చేస్తున్నటువంటి కంపెనీలో మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏ పిన్ చేరుకోవాలనుకుంటున్నారు, అదేవిధంగా మీ యొక్క మంత్లీ ఇన్కమ్ అంటే డిసెంబర్ వరకు, అంటే two thousand twenty six December వరకు మీ ఇన్కమ్ ఎంత ఉండాలనుకుంటున్నారు, అదేవిధంగా మీ యొక్క టీం లోపల అంటే బిజినెస్ అనేది ఎన్ని స్టేషన్లకు విస్తరించ విస్తరింపజేయాలనుకుంటున్నారు, అదేవిధంగా మీ టీం లోపల ఎంతమంది అచీవర్స్ను మీరు తయారు చేయాలనుకుంటున్నారు. ఈ విధంగా మీరు చేయాలనుకున్నటువంటి ప్రతి పని అంటే గోల్గా డిసైడ్ చేసుకున్న అన్ని కూడా ఒక డైరీలో రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ప్రతి నెల వాటిని పాటించాలి. మీ యొక్క గోల్ చేరుకోవడానికి ప్రతి నెల మొదటి వారంలో మీ టీం సభ్యులతో కలిసి వారి యొక్క ఆ నెల టార్గెట్ సెట్ చేయాలండి. ఎందుకంటే టీంలోని సభ్యుల యొక్క టార్గెట్ గిట్ట మీరు సెట్ చేయగలిగితే మీరు ఎట్టి పరిస్థితుల లోపల మీ టార్గెట్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంటుంది. కాబట్టి టీంలోని సభ్యులు వాళ్ళ టార్గెట్ను ఎలా చేయాలని మీరు వాళ్ళకి చెప్పి నేర్పిస్తూ మీరు చేయగలిగితే మీరు ఏదైతే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అనుకుంటారో అవన్నీ టార్గెట్లను మీరు క్రమ పద్ధతిలో టీంలోని సభ్యులతో చేయిస్తూ మీ యొక్క లక్ష్యాన్ని మీరు చేరుకోవచ్చు. అయితే ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లోపల అంటే రెండు వేల ఇరవై ఆరు లోపల సక్సెస్ అవ్వడానికి మొదటి పని లక్ష్యాలను సెట్ చేసుకోవడం అయితే, రెండో పని వచ్చేసి మనకు సిస్టమ్ బేస్డ్ వర్క్ అండి. సిస్టమ్ ఆధారిత పని. సిస్టమ్ ఆధారిత పని అంటే your company యొక్క రూల్స్.
మీరు ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో పనిచేస్తున్నారో ఆ కంపెనీ చెప్పినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను పాటించాలి. అంటే అందులోపల ఉన్నటువంటి బేసిక్స్ ఏంటివి, కోర్ స్టెప్స్ ఏంటివి, కార్డినల్స్ ఏంటివి పాటించాలి. ఎప్పుడైతే మీరు ఈ యొక్క కంపెనీ యొక్క సిస్టమ్స్ మీరు ఫాలో అవుతుంటారో మీ టీంలోని సభ్యులు కూడా అదే విధంగా ఈ యొక్క కంపెనీ రూల్స్ను పాటిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్స్ ఇక్కడ చూడండి, ఈ పిక్చర్లో చూడండి. ఈ పిక్చర్ లోపల ఒక వ్యక్తి చెట్టు యొక్క కొమ్మని మన రంపంతో కోస్తున్నాడు. అంటే ఇతని సిస్టమ్ ప్రకారం కూర్చోలే, మీరు ఇవతల సైడ్ కూర్చున్నాడు. అంటే ఇతని సిస్టమ్ ప్రకారం కూర్చోలే కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ఈ వ్యక్తి ఆ యొక్క మండను కోసేటప్పుడు అనుకోకుండా మండ కట్ కాగానే ఇక్కడ కింద పడిపోతాడు. అంటే ఇక్కడ మరి ఇలా అంటే సిస్టమ్ ప్రకారం పనిచేయకుంటే ఏం జరిగింది, ఇతను కింద పడిపోయాడు. అదేవిధంగా ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లోపల అంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది ఒక పద్ధతి, అంటే ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ లోపల బేసిక్స్ ఉంటాయి, అదేవిధంగా కార్నర్ రూల్స్ ఉంటాయి, అదేవిధంగా కోర్ స్టెప్స్ ఉంటాయి. వీటిని ఎవరైతే పాటించరో వాళ్ళు ఈ సిస్టంలో నుంచి అతి తక్కువ టైం లోపల వెళ్ళిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ ఈ సిస్టమ్ లోపల అంటే డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారంలో సక్సెస్ కావాలంటే మూడో పని ఏంటి అంటే ప్రియారిటీ అండి. అంటే ప్రాధాన్యత. అంటే ఈ యొక్క బిజినెస్కి మీరు ప్రముఖమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎప్పుడైతే ప్రాధాన్యత ఇవ్వలేరో ఈ సిస్టమ్ లోపల సక్సెస్ కాలేరు. ఎందుకంటే ఇక్కడ ఈ బిజినెస్ అనేది మీ కుటుంబానికి ఏడు తరాల వరకు ఇన్కమ్ ఇచ్చేటువంటి సిస్టమ్ అండి ఇది. కాబట్టి ఖచ్చితంగా వా ఈ వ్యాపారం చేయాలంటే రోజు కనీసం నాలుగు గంటల టైం ఇవ్వాలండి. అది కూడా ఇష్టపూర్వకంగా ఇస్తేనే ఈ సిస్టమ్ లోపల సక్సెస్ అవుతారు. నెక్స్ట్ ఈ సిస్టమ్ లోపల అంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లోపల అంటే రెండు వేల ఇరవై ఆరులో సక్సెస్ కావాలంటే నాలుగో పని చేయాలండి. ఈ నాలుగో పని ఏంటంటే లర్నింగ్ యాటిట్యూడ్ అండి. అంటే అభ్యాస వైఖరి, నేర్చుకునే విధానం. అంటే మన లోపల నేర్చుకోవాలనే సంకల్పం ఉండాలి. అప్పుడు ఈ యొక్క సిస్టమ్ లోపల సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి, ఈ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే మీ అప్లైన్ అంటే మీ టీం లోపల మీ అప్లైన్ ఎవరైతే ఎక్కువ నాలెడ్జ్ ఉండి సిస్టమేటిక్ ఉంటారో వారి ద్వారా నేర్చుకోవచ్చు. అదేవిధంగా మంచి మంచి వీడియోలు అండి, ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ సంబంధించినటువంటి మంచి మంచి వీడియోలు ఇంటూ కూడా ఈ యొక్క దీని సిస్టమ్ గురించి నేర్చుకోవచ్చు. అదేవిధంగా మంచి పుస్తకాలు ఉంటాయండి. మీరు పుస్తకాలు చదివితే కూడా కనీసం రోజు ఒక అర్ధ గంట చదవగలిగితే ఈ సిస్టమ్ లోపల సక్సెస్ కావచ్చు. అంటే నేర్చుకోవాలన్నటువంటి యాటిట్యూడ్ మీ దగ్గర ఉందనుకోండి, మిమ్మల్ని మీ యొక్క డెవలప్మెంట్ను ఎవ్వరు ఆపలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజుకు కనీసం ఒక అర్ధ గంట నేర్చుకోవడానికి టైం ఇవ్వాలండి.
చాలామంది నాకు అన్నీ తెలుసు, ఇది నేను చే నేను నాకు అవసరమే ముందు నేర్చుకోవాలనుకుంటారండి. కానీ ఇది ఫ్యూచర్ బిజినెస్ అండి. అంటే దీని లోపల మెలకువలు, స్కిల్స్ నేర్చుకుంటేనే ఈ సిస్టమ్ లోపల సక్సెస్ కావచ్చు. చాలామంది విఫలం కావడానికి ఏంటంటే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలనే వైఖరి ఉండదండి. కాబట్టి చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తుంటారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల ఈ యొక్క సిస్టాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇది నేను గ్యారంటీగా చెప్తున్నాను. మీరు రాసి పెట్టుకోండి, మీరు నేర్చుకుంటూ ఉండండి. నిత్య విద్యార్థి అనుకోండి. మీరు ఈ సిస్టమ్ లోపల హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడానికి మీకు ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ డైరెక్ట్ సెల్లింగ్ లోపల అంటే రెండు వేల ఇరవై ఆరులో సక్సెస్ కావాలంటే ఐదో పని అండి. ఈ ఐదో పని కన్సిస్టెన్సీ, స్థిరత్వం. చాలా మంది ఏం చేస్తారంటే ఈ సిస్టంలోకి వస్తారండి. వచ్చిన తర్వాత స్థిరంగా ఉండరండి. కన్సిస్టెన్సీ అంటే వచ్చి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల తర్వాత బంద్ అయిపోతారండి. అంటే ఈ సిస్టంలోకి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే సిస్టంలో రావడం ఫ్రీ, వెళ్ళిపోవడం కూడా ఫ్రీ. కాబట్టి ఎక్కువ మటుకు ఈ సిస్టమ్ లోపల కన్సిస్టెన్సీగా ఉంటేనే సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో గమనించాలి ఏంటంటే మీరు ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో పనిచేస్తున్నారో ఆ కంపెనీ యొక్క వస్తువులను తప్పకుండా వాడాలండి. ప్రతి నెల కొనాలి. చాలా మటుకు ఏం చేస్తుంటారంటే ఈ కంపెనీలో అంటే ఏదో ఒక కంపెనీలో పనిచేస్తుంటారు, అలా వెయ్యో రెండు వేలు కొనుక్కుంటారు, మిగతా వస్తువులన్నీ బయట కొనుక్కుంటారు. ఇక్కడ అంటే వీళ్ళు ఒక స్థిరత్వంగా లేరు. కాబట్టి వీళ్ళ కింద టీం కూడా స్థిరత్వంగా ఉండడానికి ఆస్కారం లేదు. అయితే ఈ సిస్టమ్ లోపల ఖచ్చితంగా ఏం చేయాలంటే కంపెనీలో దొరికేటువంటి వస్తువులు ఖచ్చితంగా వాడాలి. ఏవైతే కంపెనీలో ఉండయో వస్తువులు అవి బయట తెచ్చుకోవాలి. కానీ చాలా మటుకు ఏం చేస్తారంటే ఇందులోపల వస్తువులు వాడరండి. వాడకుండా చెప్పడానికి వెళ్తారు. కాబట్టి ఈ సిస్టమ్ లోపల ఎక్కువ మంది వస్తువులు వాడరు. కాబట్టి వస్తువు పైన అవగాహన ఉండదు. కాబట్టి ఈ యొక్క సిస్టంలోకించి అతి తక్కువ టైంలో వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకేం చేయాలంటే అండి, ఫ్యామిలీ తోటి ఫ్యామిలీ తోటి కలిసి నెలకు ఇంట్లోకి కావాల్సిన వస్తువులు ఏంది ఒక లిస్ట్ తయారు చేసుకోవాలండి. లిస్టు తయారు చేసుకొని ఫ్యామిలీ తోటి ఇట మీరు వెళ్ళి షాపింగ్ గిట్ట చేయగలిగితే మీ కుటుంబంలో కూడా అందరు కూడా ఆ వస్తువులను ఇష్టంతో తెచ్చుకుంటారు. కాబట్టి వాటికి అలవాటు పడి మీరు ఈ సిస్టమ్ లోపల సక్సెస్ కావడానికి మీ కుటుంబం మొత్తం మీకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల ఫ్యామిలీ తోటి ఈ యొక్క షాపింగ్కి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా ఈ యొక్క మీరు ఏదైతే కంపెనీలో పనిచేస్తారో ఆ కంపెనీలో కొనే విధంగా మీరు చూసుకోవాలి. అలా చూసుకోగలిగారు అనుకోండి, ఎట్టి పరిస్థితి దీంట్లో మీరు సక్సెస్ కావచ్చు. ఇంకా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లోపల రెండు వేల ఇరవై ఆరు టార్గెట్ తీసుకున్నాం. ఇక్కడ నెక్స్ట్ దీంట్లో సక్సెస్ కానికే ఆరో పాయింట్ అండి. ఈ ఆరొక్క పని చేయవలసింది గ్రోత్, వృద్ధి. అంటే ఇక్కడ మీరు చాలా మంది ఏం చేస్తారంటే సిస్టంలోకి వస్తారు, ఏ నెల చూసినా కూడా వాళ్ళ బిజినెస్ అంతే కనిపిస్తుంది. అంటే బిజినెస్ లోపల ఎటువంటి డెవలప్మెంట్ అనేది ఉండదు, ఎటువంటి గ్రోత్ అనేది ఉండదండి. కాబట్టి ఈ సిస్టమ్ లోపల ఎట్టి పరిస్థితి లోపల గ్రోత్ మీద పని చేయాలి. గ్రోత్ను దృష్టిలో పెట్టుకొని పని చేయలేదనుకోండి, ఈ సిస్టమ్ లోపల ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కాలేరండి. అందుకే చేయవలసిన పని ఏంటంటే focus on continuous growth. Continuous growth అండి, కంటిన్యూస్, ఎక్కడ గ్రోత్లో తగ్గొద్దు. ఎట్లా అంటే పర్ డే గ్రోత్. అంటే మీరు ఇప్పుడు సపోజ్ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు వ్యాపారం చేయాలనుకుంటున్నారు అంటే జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. అంటే జనవరి ఫస్ట్ నాడు ఎంత బిజినెస్ అవుతుంది, సెకండ్ నాడు ఎంత అవుతుంది, థర్డ్ నాడు ఎంత అవుతుంది, ప్రతిదీ నోట్ చేసుకోండి. పర్ డే గ్రోత్ అంటే ఫస్ట్కు సెకండ్కు డిఫరెన్స్ ఉండాలి, ఎంతో కొంత బిజినెస్ పెరగాలి, అట్లా పర్ డే గ్రోత్ అండి. నెక్స్ట్ రెండవది వచ్చి పర్ మంత్ గ్రోత్. అంటే జనవరిలో బిజినెస్కు ఫిబ్రవరిలో బిజినెస్కు, జనవరిలో సపోజ్ ఒక ఐదు లక్షల వ్యాపారం జరిగింది అనుకోండి, ఫిబ్రవరి వచ్చే వరకు ఐదు లక్షల కంటే ఎక్కువ ఉండాలి కానీ తక్కువ ఉండొద్దు. ఇక్కడ ఖచ్చితంగా మంత్లీ లోపల అంటే ప్రతి నెల గ్రోత్ అనేది ఉండాలి. అదేవిధంగా ఇందులో ఈ సిస్టమ్ లోపల గమనించాలి, లీడర్స్ని తయారు చేయాలండి. అంటే మంత్ మంత్కు ఎంతో ఒకరో ఇద్దరో లీడర్స్ని పెంచే ప్రయత్నం చేయండి, లీడర్స్ని తయారు చేసే ప్రయత్నం చేయండి. మరి లీడర్లు తయారు చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళను సెమినార్లనన్నా లేకపోతే ట్రైనింగ్లనన్నా కూర్చుని పెట్టాలి, లేదంటే మీ అప్లైన్ దగ్గరన్నా కూర్చుని పెట్టేసి అతనికి నేర్పించగలిగితే మీ టీం లోపల లీడర్స్ తయారవుతారు. కాబట్టి ఖచ్చితంగా లీడర్స్ అనేది గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చి స్టేషన్ గ్రోత్ అండి. ఖచ్చితంగా ప్రతి అంటే మీరు గమనించాలి, మనం ఉన్న ప్లేసుల్లో వ్యాపారం చేస్తే ఇందులోపల ఎక్కువ డబ్బులు సంపాదించలేము. కాబట్టి కనీసం ఒక వంద కిలోమీటర్ దూరానికి ఒక స్టేషన్ సెలెక్ట్ చేసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టేషన్స్ పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే స్టేషన్స్ పెంచుకుంటామో మన బిజినెస్ బిజినెస్ మల్టిపుల్ అవుతుందండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి పర్మనెంట్ గ్రోత్ ఉండాలి. అంటే మీరు వర్క్ చేసినా చేయకున్నా గ్రోత్ అనేది జరుగుతుండాలి. కాబట్టి ఈ పాయింట్స్ మీద మీరు పనిచేస్తే ఖచ్చితంగా మీరు ఈ యొక్క సిస్టంలో సక్సెస్ కావచ్చు. నెక్స్ట్ ఈ బిజినెస్ లోపల డైరెక్ట్ సెల్లింగ్ లోపల ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే ఖచ్చితంగా చేయవలసినటువంటి ఏడో పని అండి, చాలా ఇంపార్టెంట్. ఈ పని చేయలే అనుకోండి ఈ సిస్టమ్ లోపల డబ్బులు రావండి. ఇది క్రియేట్ డూప్లికేట్, అంటే నకిలీని సృష్టించాలి. మీలాంటి వ్యక్తులు ఇక్కడ తయారు కావాలి. ఎందుకంటే డూప్లికేషన్ అనేది ఈ బిజినెస్ లోపల చాలా ఇంపార్టెంట్ అండి. ఒక ఎగ్జాంపుల్ ద్వారా మనం ఈ డూప్లికేషన్ గురించి చెప్పుకుందాం, మనం నకిలీ గురించి. ఇక్కడ మీరు చూడండి, ఇది ప్రింటింగ్ మిషన్, మీకు అందరికి తెలుసు. ఇది ఈ ప్రింటింగ్ మిషన్ లోపల మీరు అక్కడ సాఫ్ట్ కాపీ ఉంటుంది, అదేవిధంగా వైట్ పేపర్లు ఉంటాయి. ఇక్కడ మీరు బాగా గమనించాలి, ప్రింటింగ్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత పేపర్ ప్రింట్ అయి బయటకు వస్తుంది. ఎప్పుడైతే పేపర్ ప్రింట్ అయి బయటకు వస్తుందో మీరు సాఫ్ట్ కాపీ ఎలా ఉంటాయి అంటే మీరు ఇచ్చినటువంటి ఏదైతే కాపీ ప్రింటింగ్ ఇచ్చారో అదే మాదిరిగా మీకు రావాలంటే ఆ ప్రింటింగ్ ఉంటేనే వస్తుందండి. ఒకవేళ ప్రింటింగ్ సరిగా లేదనుకోండి ఆ ప్రింటింగ్ అనేది రాదు.
ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది డూప్లికేషన్ బిజినెస్ అండి, బాగా గమనించాలి. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెసే డూప్లికేషన్ బిజినెస్. డూప్లికేట్ కాలేదనుకోండి ఇందులోపల సక్సెస్ కాలేదు. ఎట్లా అంటే ఇక్కడ చూడండి, ఏదైతే మనం ఈ ప్రింటింగ్ మిషన్ ఒక కంపెనీ అనుకుందాం, అంటే మీరు చేస్తున్నటువంటి కంపెనీ ప్రింటింగ్ మిషన్ అంటే మీరు మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అంటే ప్రింటర్ మాదిరిగా మంచి ప్రింటర్ ఉందనుకోండి, మీరు మంచి ప్రింటింగ్ బయటకు వస్తుంది. మరి అదేవిధంగా మీ యొక్క కంపెనీ కూడా మంచి కంపెనీ అంటే స్టాండర్డ్ కంపెనీ గిట్ట మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అక్కడ ప్రింటింగ్ మిషన్ లాంటిది కంపెనీ. ఇక్కడ నెక్స్ట్ జరిగేది ఏంటంటే ఇక్కడ పైన వైట్ పేపర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ వైట్ పేపర్లు అనేది డౌన్ లైన్ అండి. మీకు డౌన్ లైన్ అంటే సిస్టంలోకి వచ్చే వాళ్ళంతా కూడా ఏం తెలియని వాళ్ళే వస్తారు. చాలా మంది నాకు తెలుసు అంటారు కానీ ఏం తెలియదు అండి. ఈ డైరెక్ట్ సెల్లింగ్ యొక్క సిస్టమ్ తెలియదు, రూల్స్ తెలియదు, రెగ్యులేషన్ తెలియదు, ఇందులోకి వస్తారు. అంటే వైట్గా ఉంటారండి. ఎప్పుడైతే వాళ్ళకు మనం ఏం చేయాలంటే ఇక్కడ మాస్టర్ కాపీ, మీరే మాస్టర్ కాపీ అంటే మీరు ఎలా ఉంటే ఇక్కడ మీరు అంటే ఈ ప్రింటింగ్ ఏదైతే మీరు ఇస్తున్నారో ఆ వైట్ పేపర్లకి అదే ప్రింటింగ్ వస్తుందండి. ఒకవేళ మీరు సరైన నాలెడ్జ్ కూడా వాళ్ళకి ఇవ్వలేదు అనుకోండి, సరైన సిస్టమ్ ఎట్లా పనిచేస్తుందో చెప్పలేదు అనుకోండి, మీకు ప్రింటింగ్ అనేది ఆ పేపర్ పైన మీరు ఇచ్చిన దాన్నే ప్రింటింగ్ వస్తుంది, వేరేది రాదు. కాబట్టి గమనించాలి, ఇక్కడ మీరు మంచి నాలెడ్జ్ పర్సన్, మంచి లీడర్గా ఉంటే మీరు కూడా లీడర్లను తయారు చేయగలుగుతారండి. మీరు లీడర్ లేరనుకోండి, ఇక్కడ మీ కింద వచ్చే వాళ్ళు కూడా లీడర్ కారు. కాబట్టి ఈ సిస్టంలో సక్సెస్ కావాలంటే ఫస్ట్ మీరు లీడర్గా మారాలి, మీలాంటి డూప్లికేట్స్ని తయారు చేయాలి. అప్పుడే ఈ సిస్టమ్ లోపల మీ బిజినెస్ మల్టిపుల్ అవుతూ బాగా డబ్బులు సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మామూలు బిజినెస్ కాదండి. ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ నుంచి లక్షలు సంపాదిస్తున్నారండి. ఎలా సంపాదిస్తున్నారంటే వాళ్ళు లీడర్గా తయారవుతుర్రు, ఆ తర్వాత లీడర్లను తయారు చేస్తారు. కాబట్టి మీరు కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల ఒక మంచి లీడర్గా అంటే మీరు నేర్చుకుంటూ లీడర్ తయారు చేయగలిగితే ఎట్టి పరిస్థితుల లోపల హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ పాయింట్ అండి, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ను ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నాం. కాబట్టి లాస్ట్ చివరి పాయింట్ వచ్చేసి ఏం లేదు, డెవలప్ your network. నెట్వర్క్ను బిల్డ్ చేయాలండి, నెట్వర్క్ను డెవలప్ చేయాలి. ఎవరైతే నెట్వర్క్ను డెవలప్ చేస్తారో వాళ్ళ యొక్క ఇన్కమ్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. నెట్వర్క్ పెరగలేదనుకోండి, ఇక్కడ ఖచ్చితంగా గమనించాలి, ఇన్కమ్ రాదు. దానికోసం మీరు ఎట్టి పరిస్థితి లోపల మీ యొక్క మొబైల్లో ప్రతి ఒక్కరి మొబైల్లో కనీసం రెండు వందల నెంబర్లు ఉంటాయండి. ఈ రెండు వందల నెంబర్ని ప్రాస్పెక్ట్గా తీసుకొని ఒక ఒక హాట్ లిస్టు, అదేవిధంగా వామ్ లిస్టు, కోల్డ్ లిస్ట్ అనే విధంగా మూడు గ్రూపులుగా తయారు చేసి అందులో నుంచి పర్సన్స్ను సెలెక్ట్ చేసుకొని వాళ్ళతోటి మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఈ సిస్టమ్ గురించి వాళ్ళకు ప్లాన్ చెప్ చెప్పగలిగితే ఈ సిస్టమ్ లోపల ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ సిస్టంలోకి వస్తారండి.
అలా మీరు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరిని అంటే మీరు లీడర్గా గిట్ట తయారు చేయగలిగిననుకోండి, వాళ్ళు కనీసం ఒక ఐదు మందిని తీసుకొస్తే వాళ్ళు కూడా నేర్చుకొని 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 వాళ్ళు తలా ఒక ఐదు మందిని తీసుకురాగలిగితే ఇక్కడ మీ వ్యాపారం అనేది మెల్లమెల్లగా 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 మల్టిపుల్ అవుతుందండి. ఐదు నుంచి ఇరవై ఐదు అవుతుంది, ఇరవై ఐదు నుంచి నూట ఇరవై ఐదు అవుతుంది, నూట ఇరవై ఐదు నుంచి ఆరు వందల ఇరవై ఐదు అవుతుంది. అట్లా మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా దేశం మొత్తం వ్యాపిస్తుంది. అంటే మీ ఏదైతే వ్యాపారం చేస్తారో ఈ వ్యాపారం లోపల మీకు ఇంత సేల్స్ అనేది బాగా జరుగుతాయి. ఎప్పుడైతే సేల్స్ బాగా జరుగుతాయో, ఎప్పుడైతే మీ యొక్క వ్యాపారం విస్తరిస్తుందో, ఎప్పుడైతే మీ కింద బాగా వస్తువులు అమ్ముడు పోతాయో అప్పుడు మీ కంపెనీ లోపల మీరు పెద్ద పిని చేరుకోవచ్చు. ఎప్పుడైతే పెద్ద పిని చేరుకుంటారండి, ఇక్కడ మీకు పాసివ్ ఇన్కమ్ అనేది తయారవుతుంది. పాసివ్ ఇన్కమ్ ఎవరైతే తీసుకుంటారో అక్కడి నుంచి వాళ్ళు ఏడు తరాల వరకు సెక్యూరిటీ ఇన్కమ్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి, ఈ సిస్టమ్ లోపల డూప్లికేట్స్ని తయారు చేస్తూ నెట్వర్క్ బిల్డ్ చేయగలిగితే ఈ సిస్టంలో సక్సెస్ కావచ్చు. దానికి మీరు సెమినార్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, జూమ్ మీటింగ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. వాటి ద్వారా మీరు మీ యొక్క టీమును విస్తరించగలిగితే, టీమును బిల్డ్ చేయగలిగితే ఈ సిస్టమ్ లోపల నేను చెప్తున్నా కదా, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల మీరు ఎట్టి పరిస్థితుల లోపల తిరుగులేని లీడర్, తిరుగులేకుండా మీరు అధిక ఆదాయాన్ని సంపాదించడానికి నేను చేస్తున్నటువంటి ఈ వీడియో, నేను చెప్పినటువంటి ఈ ఎనిమిది పాయింట్లు మీరు తూచా తప్పకుండా నోట్ చేసుకొని మీరు మీ యొక్క టీం బిల్డ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి సార్ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తేనే నేను చెప్పాలనుకున్నది బయటకు వస్తుంది, నేను చెప్పాలనుకున్నది విస్తరిస్తుంది. కాబట్టి నేను చాలా వీలైనంత వరకు మీకు నేను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సక్సెస్ కావడానికి టిప్స్ అని నేను చెప్పాను. కానీ ఈ టిప్స్ మీరు పాటిస్తేనే మీరు సక్సెస్ అవుతారు సార్. కాబట్టి మీరు దయచేసి ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, మీ టీంలోని సభ్యులకు ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా తయారు చేయండి. అప్పుడు మీ యొక్క బిజినెస్ మల్టిపుల్ అవుతుంది. నేను ఆశిస్తున్నానండి మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల మంచి లీడరు, మంచి ఆదాయంతో సక్సెస్ అవుతారని కోరుకుంటూ ఇట్లు మీ కల్లెం రాజేందర్ గౌడ్.